హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ మెంతికూర పులావ్. చాలా టేస్టీగా ఎమ్మీగా చేసా చేసుకుందామండి. ఇది మన లంచ్ బాక్సులు కూడా చాలా బాగుంటుంది. దాంతోపాటు ఏంటంటే మెంతికూర పెరుగుచారు, ఇది కూడా చాలా ఒక్క నిమిషంలో అయిపోయేదండి. చాలా టేస్టీగా ఎమ్మీగా రెండు ప్రిపేర్ చేసుకుందాం. ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఏంటంటే నేను పన్నీర్ యూజ్ చేస్తున్నాను అండి, కొంచెమే, అది ఆప్షనల్, మీకు అవసరమైతే మీరు యూజ్ చేసుకోండి, లేదంటే లేదు. దానికోసం ప్రత్యేకంగా వెళ్ళి తెచ్చుకొని అయితే చేసే ఇదైతే లేదు. ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని నేను పన్నీర్ని నెయ్యిలో ఫ్రై చేసుకుంటున్నాను అండి. నెయ్యి అంతా కూడా మెల్ట్ అయిపోయాక మన పన్నీర్ ముక్కలండి కట్ చేసుకుని ఇందులో కొంచెం మంచిగా నెయ్యిలో రోస్ట్ అయ్యే విధంగా మనము వీటిని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. పన్నీర్ కూడా చాలా హెల్దీ అండి. కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వీటిని నెయ్యిలో వేయించుకోవాలి. మన పన్నీర్ ఇట్లా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేసినవి ఒక బౌల్లో తీసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం పన్నీర్ వేయించుకున్నాక కొంచెం లిటిల్ బిట్ నెయ్యి మిగిలింది కదండి, నెయ్యి యూజ్ చేసుకునే వాళ్ళు నెయ్యి యూజ్ చేసుకోండి, లేదంటే ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోండి, ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్. చూసారా, మన ఆయిల్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఏంటంటే ఒక చిన్న చెక్క ముక్క, రెండు చిన్నవి, ఒక లవంగాయలు నాలుగు, రెండు యాలక్కాయలండి. అవి వేసాక మనము ఒక మీడియం సైజ్ ఆనియన్ ఉంది కదా, ఆ ఆనియన్ని కట్ చేసుకున్న ముక్కలు, రెండు పచ్చిమిర్చి చీలికలండి. మనం చేస్తుంది ఓన్లీ వన్ కప్ రైస్ కాబట్టి అండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా కొంచెం ఒక చిన్న స్పూన్తో ఒక చిన్న టేబుల్ స్పూన్. ఇవన్నీ కూడా మంచిగా వేగుతున్నప్పుడే మనము ఒక మీడియం సైజు టమాటాలు హాఫ్ ఏనండి ముక్కలు కట్ చేసుకున్నవి, బిర్యానీ ఆకులు రెండు, అలాగే కొంచెం కొత్తిమీర ఒక టేబుల్ స్పూను, ఒక టేబుల్ స్పూన్ పుదీనా, ఒక రెండు కరివేపాకు లీవ్స్. దీనికోసం ఒక శుభ్రంగా వాష్ చేసుకున్న మెంతికూర లీఫ్ ఒక కప్ అండి, ఇది కూడా మనము వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇది మాడకుండా మనము ఆకు ఎప్పుడు త్వరగా మాడిపోతూ ఉంటుంది కాబట్టి కొంచెం కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు కొంచెం కసూరి మేతి అండి, ఇది ఆప్షనల్, ఉంటే వేసుకోండి లేకపోతే లేదు. అలాగే పచ్చిమిర్చి నేను రెండే అని చెప్పాను, మీకు ఒకవేళ కొంచెం కారం కావాలంటే ఇంకొక ఒకటి రెండు అట్లా యాడ్ చేసుకోండి. నాలుగు నిమిషాల తర్వాత మనము ఒక కప్పు రైస్ అండి, ఇంట్లో మామూలుగా మనం రోజు తినే రైస్ కడిగి వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఒక కప్పు రైస్ అండి. ఈ కప్పు కూడా ఏదంటే మనం రైస్ కుక్కర్లో యూజ్ చేస్తాం కదా, ఆ కప్పు. ఈ రైస్ కూడా వేసేసుకొని మనము ఈ రైస్లో ఉన్న చెమ్మంతా పోయే వరకు ఒకసారి మనం మిక్స్ చేసుకోవాలండి. ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ అండి. చెప్పా కదా రైస్ కుక్కర్తో నేను రైస్ తీసుకున్నాను, దీంతో రెండు కప్పులు అండి. అదే కొత్త రైస్ అయితే కనుక వన్ అండ్ హాఫ్ కప్పు సరిపోతుంది. అదే basmati rice అయితే కనుక మీకు వన్ అండ్ హాఫ్ కప్పే సరిపోతుంది, ఎక్కువ పట్టదండి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకొని మనము సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఒకసారి కొంచెం రైస్కి పట్టాలి కాబట్టి కొంచెం అండి చూసుకొని ఇప్పుడు ఒకసారి మనం కలిపి ఒకసారి టేస్ట్ చూస్తే తెలిసిపోతుంది. ఉన్న వాటర్ కన్నా కొంచెం చాలా లిటిల్ బిట్ ఎక్కువైతే కనుక ఇంకా మన రైస్ కరెక్ట్గా సరిపోతుంది ఉప్పు. ఇట్లా పెట్టేసి అది మంచి కుక్ అయ్యే వరకు మనము కుక్ చేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు, ఐదు నుంచి ఒక పది నిమిషాలు వదిలేసామంటే మంచిగా కుక్ అయిపోతుంది మీడియం ఫ్లేమ్లో. మసాలా ఇది కూడా చాలా మైల్డ్గా ఉంటుందండి, ఎక్కువ మసాలా ఫ్లేవర్స్ అవి ఏమి ఉండవు, మనం తక్కువే వేసుకున్నాము. ఒకవేళ ఎక్కువ ఎవరికైనా కావాలంటే మీరు ఎక్కువగా యూజ్ చేసుకోండి. చెక్క, లవంగాయి, ఇంకా బిర్యానీ మసాలా దినుసులు ఉంటాయి కదా అవి కానీ, ఇంట్లో ఉండే గరం మసాలా ఏ పౌడర్స్ అయినా మీరు వేసేసుకోవచ్చు. ఒక పది నిమిషాల తర్వాత మన రైస్ అండి మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఏంటంటే మనం ముందుగా పన్నీర్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆప్షనల్ అని చెప్పాను. పన్నీర్ యూజ్ చేయని వాళ్ళు ఇట్లా తినేయచ్చు, చాలా బాగుంటుంది. పన్నీర్ కొంచెం ఇప్పుడు మనం పై పైన ఇట్లా వేసుకొని ఒకసారి కలుపుకోవటం. మన మెంతికూర పులావ్ రెడీ అయిపోయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, తినేయటమే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చేసుకోబోయేది మెంతికూర పెరుగుచారండి. చాలా ఈజీ ప్రాసెస్లో తొందరగా చేసుకునేది. అయితే దానికోసమని ఒక చిన్న కప్పు పెరుగు తీసుకున్నాను. ఇట్లా మంచిగా అంతా మిక్స్ చేసుకొని తాలికలు అవేం లేకుండా చేసుకున్న ఒక కప్పు పెరుగు. స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న ఇది తాలింపు పెట్టుకుంటాం కదా, ఈ తాలింపుది. ఇందులో ఏంటంటే మనము కొంచెం ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, పసుపు, కారం ఇందులో వేసుకొని మంచిగా మనం మిక్స్ చేసుకోవాలి. మన ఆయిల్ బాగా కాగిపోయిందండి, ఆవాలు చిట్టపట్లు అనేసి స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా. టమాటా చాలా కొంచెం అండి, కొంచెం బాగా పుల్లటి పెరుగు తీసుకుంటే చాలా తక్కువ వేసుకోండి. ఒకవేళ మామూలు పెరుగు తీసుకుంటే కొంచెం టమాటా యాడ్ చేసుకోండి. వేసుకొని మంచిగా కలుపుకుంటూ దీన్ని మనం వేయించుకోవాలండి. పెట్టుకున్న మెంతికూరను కూడా వేసుకొని మనం మంచిగా వేయించుకోవాలి. మనం పెరుగులో ఆల్రెడీ ఉప్పు, కారము, పసుపు కలుపుకున్నామండి. లేదంటే మనము కారము పసుపు ఇందులో వేసుకున్నా కానీ బాగుంటుంది. ఒకవేళ ఇంకా బాగా కలర్ కావాలనే వాళ్ళు ఒక చాలా ఒక చిటికెడు ఉప్పు, ఒక చిటికెడు పసుపు ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఇందులో మెంతులు, జీలకర్ర పౌడర్ అండి, చాలా కొంచెం వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇదంతా చూసారా మంచిగా ఫ్రై అయిపోయింది. ఒకసారి కలుపుకొని మనం ఉంది కదా ఇందులో మనము వేసుకొని చాలా బాగుంటుందండి. మనం ఇది విడిగా కూడా తినొచ్చు, ఇట్లా బౌల్లో తీసుకొని, లేదంటే రైస్తో తినొచ్చు, చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి.
చాలా టేస్టీగా చాలా బాగా వచ్చిందండి మన మెంతికూర పులావు విత్ పన్నీరు అండ్ అలాగే పెరుగు చారు ఒకే నిమిషంలో. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంది, చాలా టేస్ట్ వచ్చింది. ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు ఒకసారి ట్రై చేయండి. మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ అన్నీ కూడా చూస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.